ఏవీస్ వాస్కులర్ సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వరికోస్ వెన్ హాస్పిటల్ డీకంపోజ్ అయిన వల్ల సీన్ ఆఫ్ లోనే పోస్ట్ మార్టం చేయమని కమిషనర్ ఆర్డర్ చేశారు కార్లో ఉన్న థింగ్స్ అన్ని మిస్ చేయకుండా కలెక్ట్ చేసే ఓకే సార్ తన హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేశారా ఇప్పుడే ఇన్ఫార్మ్ చేశాను సార్ కానీ ఈలోగానే ఛానల్స్ వాళ్ళందరూ వచ్చేసారు పోస్ట్ మార్టం ఎక్కడ జరుగుతుంది ఖచ్చితంగా ఎవరు నరికి ముక్కలు చేసి ఉంటారు సార్ బాడీ పూర్తిగా కుళ్ళిపోయినందువల్ల ఇక్కడ కాకులు గద్దలు కుక్కలు పీకుంటాయి సార్ సార్ ఇంకో టెన్ ఇంటెన్స్ అని కంప్లీట్ అవుతాయి మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి సార్ జెసికా దొరికితే ఫాదర్ విషయం ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాము ఇప్పుడు తనే లేదు పాపాని క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణాలతో లేడు పాపలో ఒప్పుకోలుకొచ్చిన జెస్సి ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి ఫాదర్ కి జెసికా మాత్రమే తెలిసి నా నిజం ఇంకెవరికో తెలిసింది ఎక్స్క్యూజ్ మీ సార్ డెత్ మీరు చూసారంటే చేతి మణికట్ట దగ్గర కోసి ఉంది సార్ బ్లడ్ కంప్లీట్ గా డ్రైన్ అయినందు ప్రాణం పోయింది సార్ అండ్ వన్ ఇంపార్టెంట్ సార్ ప్రెగ్నెంట్ టైం ఎంతైంది చూడు సార్ మినిస్టర్ లైన్ లో ఉన్నారు అయ్యా లేటు గీటు ఏం లేదయా తొందర ఏం లేదు నిదానంగా రండి మీరు అమ్మ వచ్చి గాజులు వేస్తేనే కదా ఫంక్షన్ నిండుతాను హై అయ్యగారు ఎప్పుడు వస్తారు ఆలస్యం అవుతుందండి ఇంకో పది నిమిషాల్లో వచ్చేస్తారు నువ్వు వెళ్ళి అక్కడ చేయాల్సిన పని చూడు ముందు ఇంకోసారి ఫోన్ చేయండి విషయంగా ఉండాల్సిన వేళ మొహం అలా పెట్టుకున్నావంటే తట్టుకోలేకపోతున్నాను ఇప్పుడు ఏమైందిని తప్పు అమ్మా నువ్వేమైనా కావాలని చేసావా అట్టా కాళ్ళు తుడుచుకోకుండా కాస్తా నువ్వు తో కూర్చో నేను రెస్ట్ రూమ్ వెళ్ళొస్తాను అలాగే రిఫ్రెష్ అయ్యరా ఫర్గా మంత్రి గారు కూడా వచ్చే టైం అయింది అర్థమయ్యిందా కావురా మీ ఆశీర్వదమయ్య మనవళ్ళేడు మనవళ్ళేడు అని తెక్కలవడికి కావడయ్యా ఇప్పుడు వంశానికి వారసుడు వచ్చాడు నీ రాజకీయాలకి వారసుడు వచ్చాడు నమస్కారం సార్ ఎలాగున్నావయ్యా మీ దగ్గర బాగుందని సార్ దొరా ఇలా రా చెప్పండియ్యా ఎలా అయ్యా ఫంక్షన్ మొదలవుతుందా లేక పూర్తి అయిపోయిందా అయ్యా ఇప్పుడు మొదలైపోతున్నావు మరి నీ కోళ్ళ లేదయ్యా చెప్పండి రేయ్ పక్కట్రా బాత్రూమ్కి వెళ్తానండి వెయ్యో చూడ అలాగే నన్నా ఇప్పుడే إنها బండి మీద కూర్చుందన్న స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తుందన్న Hei! కలస్ కాపీన్ జీరో నైన్ హెఫ్ ఎయిట్ ఫోర్ సెవెన్ నైన్ ఆ బండి డీటెయిల్స్ నాకు ఇప్పుడే కావాలి క్విక్ దేనికి బండిని పైకెత్తినందుక లేక మీ చైన్ కాపాడినందుక వాళ్ళు చంపడానికి వచ్చినట్టుగా లేరు నన్ను చంపడానికి వచ్చినట్టుగా ఉన్నారు అవును ఆ ఫోదా చర్చ్లో మర్డర్ చేసినప్పుడు నిజంగానే మిమ్మల్ని చూస్తుంటే తప్పకుండా ఈరోజు మిమ్మల్ని చంపుండేవాళ్ళు విల్ యూ ప్లీజ్ స్టాప్ దిస్ అవును నేను ఇప్పుడు చూశానని అనుకోండి దానికి ఇప్పుడు ఏం చేస్తారు మీరు ఎప్పుడు నన్ను ఎన్క్వైరీ ఎన్క్వైరీ అని ఫాలో చేసి టార్చర్ మొదలెట్టారో అప్పటి నుంచే ఇవన్నీ స్టార్ట్ అయినాయి దయచేసి అర్థం చేసుకోండి నన్ను ఫాలో చేయడం ఆపేయండి ప్లీజ్ మనస్ఫూర్తిగా మీరు ఎప్పుడు నిజం చెప్తారో అంతవరకు నేను మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటాను దట్స్ మై డ్యూటీ మీరు మీ డ్యూటీ గురించి మాట్లాడుతున్నారు కానీ నాకంటే ఓ రెస్పాన్సిబిలిటీ ఉంది నేను మా అమ్మ బాగా చూసుకోవాలి వాళ్ళకి నీ ప్రాణాలతో ఉండాలి దయచేసి అర్థం చేసుకోండి డోంట్ పుట్ మై లైఫ్ ఇన్ టు ఎనీ రిస్క్ అందుకే అన్న ఆ రోజే చర్చ్లో దాన్ని చంపేసి ఉంటే ఇవాళ ఈ సమస్య వచ్చిండేది కాదు ఆ రోజు తను నేను చూసిందా మాట్లాడు చూడకుండానే పోలీస్ స్టేషన్ దాకా పోతుందా మనం చూసాగా మనం తను చూసి ఉంటుంది అందుకే కేర్ఫుల్గా ఉండమన్నా ఈ తడ కోదిలే ఇంకోసారి ఖచ్చితంగా మిస్ చేయను ఇప్పుడు ఏదో పొరపాటు జరిగింది ఇంకోసారి మిస్ చేయను అంటున్నాడు సరే నేను చూసుకుంటాను ఎప్పుడొస్తున్నావు ఓకే ఆ అమ్మాయి పేరేంటి గీత ఆ గీత తన మ్యాటర్ కొన్నాళ్ళు స్టాప్ చేద్దాం ఏ ఎందుకు ఓ వారం పోనీ ఎప్పుడో నేను చెప్తాను ఈలోగా ఆ అమ్మాయి ఇంటి అడ్రస్ మిగిలిన వివరాలు తెలుసుకో ఓకేనా అలాగే అర్థం కాదా ఈ ఎంక్వైరీకి కో హద్దు లేదా ఇలా చూడండి నన్ను మీరు అపార్థం చేసుకుంటున్నారు ఇప్పుడు ఏం మీకోసమే వచ్చారు లోపలికి రండి సార్ సార్ నేను మేము లోపలికి పిలిచింది మీ ఉద్యోగం చూసి మర్యాద కోసం మాత్రం కాదు సార్ బయట వాళ్ళు ఎవరు చూడకూడదని ఈ కేసుకు సంబంధించిన అన్ని విషయాలు మా అమ్మాయి మీకు చెప్పింది కదా ఇంకా ఏం కావాలి మీకు సార్ మీ వల్ల మీ డిపార్ట్మెంట్ వల్ల తనకు మాత్రమే ప్రాబ్లం కాదు మొత్తం ఫ్యామిలీకే ప్రాబ్లం వచ్చి ఇల్లు ఖాళీ చేసి ఇక్కడికి వచ్చాం ఇక్కడికి వస్తే ఎలా చెప్పండి ఇంకా ఎక్కడికి వెళ్ళమంటారు చెప్పండి సార్ ఈ కేసు పూర్తయ్యేదాకా మా అమ్మాయి మీతో రాగలదా నేను మగపిల్లాని కాదు సార్ కంది ఆడపిల్లని ఇరవై నాలుగేళ్లు సార్ ఇప్పుడే అలయన్స్ అంటూ వచ్చి మాట్లాడుతున్నారు ఈ సమయంలో ఎంక్వైరీ అంటూ పోలీసులు వచ్చిపోతుంటే నా బిడ్డను ఎవరు చేసుకుంటారు నేను చేసుకుంటాను మీ అమ్మాయిని ఎవరు చేసుకుంటారనే అడిగారు మీ అమ్మాయిని నేను చేసుకుంటాను ఏదో మాట మనసు నచ్చిందని నేను లేదు తను చేసే ఉద్యోగం నాకు నచ్చింది మీ అమ్మాయి చదివిన చదువుకి వాళ్ళు ఎంతో సంపాదించవచ్చు కానీ తన మనసుకు నచ్చిన పని చేస్తోంది చిల్డ్రన్స్ ప్లే స్కూల్ అన్నీ మనసుకు నచ్చాయి మిగతా విషయాలు మీ అమ్మాయితో మాట్లాడండి మరో మాట బాస్త సరిగ్గా లేదని ఇల్లు మార్చేసి నా కారణంగా ఇల్లు మారావని అబద్ధం ఆడకండి అది ఫోన్లో కాదు విడిగా మాట్లాడాలి సరే ఎక్కడ విడిగా మాట్లాడాలన్నా ఓకే దానికి ఎందుకు రామన్నా ఫాదర్ చనిపోయిన రోజు నేను చూసింది మీకు సగమే చెప్పాను మిగతా దాచాను ఆ రోజు నేను చూసింది జసికా కార్ని మాత్రమే కాదు అక్కడ ఇంకో కార్ని నలుగురు మనుషుల్ని కూడా చూశాను ఇంకోసారి వాళ్ళు మాత్రం నా కంటపడితే ఖచ్చితంగా నేను గుర్తుపెట్టగలను చెప్పకుండా చెప్తున్నావు పోలీస్ ఆఫీసర్తో నిజం చెప్పాల్సిన అవసరం లేదు కానీ ఇష్టమైన వాడికి నిజమే చెప్పాలి వదినా ఒకసారి నీ ఫోన్ ఏమైంది చార్జ్ అయిపోయింది ఒక కాల్ చేసిస్తాను ఏంటదో మాదిరిగా ఉన్నావు నేను ఒక వారం నుంచి చూస్తున్నాను ఏదో టెన్షన్ గా ఉంటున్నావు ఎందుకని లేదు అటువంటిది ఏం లేదు విజయ్ ఓకే నాకు చెప్పకూడదు అనుకుంటే చెప్పద్దు సారీ అలాంటిదేం కాదు ఇన్నేళ్ళు పిల్లలు లేరని నేను బాధపడిన దానికన్నా అందరి మాటల వల్ల ఎక్కువ అత్తయ్య ఫ్రెండ్స్ అందరూ ఎన్ని మాటలు అనేవాళ్ళు అది నీకు తెలుసు కదా ఇప్పుడు తల్లవ్వబోతున్నానని తెలిసి అత్తయ్య మీ అన్నయ్య నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు అవును అందరికి సంతోషం కదా దీనికి పోయి ఎవరైనా మొహం ఇలా పెట్టుకుంటారా ఒకవేళ నేను కడుపుతో ఉండకపోయి ఉంటే నా కాపురం ఏమయ్యేది నా జీవితం ఏమైపోయి ఉండేది అందుకే ఈ బిడ్డ గురించి కుటుంబం గురించి భయపడుతున్నాను విజయ్ ఇప్పుడేమో ఇలా మాట్లాడుతావు బిడ్డ పుట్టాక మెడిసిన్ హాస్పిటల్ స్కూల్ కాలేజ్ అని ఎందుకు కన్నవరా బాబు అని ఫీల్ అవుతావు ఏం మాట్లాడవి మరి ఇలా బాధపడుతూ కూర్చోకుండా బిడ్డకి ఏ పేరు పెట్టాలి ఏ స్కూల్లో చేర్చాలని ముందు అది ప్లాన్ చేయి అది మానేసి దావు చీజ్ గుడ్ ఒకసారి మీరు చెప్పిన తర్వాత జస్తిక కార్ నుంచి కలెక్ట్ చేసిన థింగ్స్ అన్ని క్రాస్ చెక్ చేసాం సార్ ఈ ఎవిడెన్స్ అన్ని ఆమె యూజ్ చేసిన థింగ్స్ సార్ ఎన్నిసార్లు చెత్త కలిగినా అదే బుక్ అదే పిల్లు అదే సోపు అదే దిగిన మారిపోతాయండి ఒకే ఎగ్జామ్ ఒకే క్వశ్చన్ పేపర్ కానీ మార్క్స్ మాత్రం వేరు వేరు చెప్పు ఎలా తిరుపతి సార్ పాఠాన్ని అర్థం చేసుకునేవాడు బుద్ధిమంతుడు చేసుకునేవాడు బుద్ధిహీనుడు నన్నంతకు అడిగారు సార్ పోను పోను మీకు తెలుస్తుంది థ్యాంక్స్ పెట్రోల్ లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయో ఒకసారి చెక్ చేయండి సార్ సార్ ఇన్ని ఎవిడెన్స్ ఉన్నా ఈ బిల్లు నేను ఒకసారి చెక్ చేయమంటున్నారు డేట్ చూడండి జెసికా కనిపించకుండా పోయాక అంటే ఆమె చంపబడ్డ రోజున పెట్రోల్ ఫిల్ చేశారు ఇప్పుడు అర్థమైందా సార్ అర్థమైంది సార్ మీరు చదువుకుని వచ్చిన నేను జస్ట్ ఎక్స్పీరియన్స్లో వచ్చినాయి అంతే సార్ సార్ మిమ్మల్ని విషయం అడగాలి సార్ ఏంటి లోకంలో ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నారు నేను జస్సీనే లవ్ చేసి పెళ్లి చేసుకుంటాను అన్నట్టు ఎన్నో కేసులు ఉన్నా మీరు ఈ జస్సిక కేసు మీద ఎందుకు అంతటి చూపిస్తున్నారు ఖచ్చితంగా చెప్పాలా బాల్ మీ కోర్టులో ఉంది సార్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆసీ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు ఒక అతను తన వైఫ్ కనిపించట్లేదని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు అది పెద్ద విషయం అనుకోలేదు ఏదో కోపంలో వెళ్ళిపోయి ఉంటుంది రెండు రోజుల్లో తిరిగి వస్తుందిలే అన్నాను కానీ రెండు రోజుల తర్వాత ఆమె సెవెన్ దొరికిందని న్యూస్ వచ్చింది ఇప్పుడు ఆ కేసు ఇంకొకరి చేతికి మారినా అతను కనిపిస్తే నేను సమాధానం చెప్పలేకపోతున్నాను అట్లీస్ట్ జెసికా విషయంలో అయినా తన భర్తకి సమాధానం చెప్పాలనుకున్నాను బట్ ఇట్స్ టూ లేట్ కానీ త్వరలోనే ఈ కేసుకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి

పోయిన బుధవారం ఈవినింగ్ ఫైవ్ పిఎం నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలకి సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పెట్రోల్ ఎవరో పోయించుకున్నారు గుర్తుంచుకోవడం కొంచెం కష్టమే కానీ ఏ బండో ఎవరు పోయించుకున్నారో ఎవరైనా గుర్తుకు తెచ్చుకొని చెప్పండి సార్ ఎన్నరు సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ సార్ కరెక్ట్గా సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పోయించుకోరు సార్ కావాలంటే ఫుల్ చేయించుకుంటారు సిక్స్టీ టూ ఎయిటీ లీటర్స్ అయితే స్కార్పియో పార్చునర్ అలాంటి బొడ్లు ఏంటాయి సార్ ఆడి ఏ సిక్స్కి ఎంత పడుతుంది సార్ అరవై లీటర్లు పడుతుంది సార్ కరెక్టే సార్ మీరు చెప్పిన రోజు ఒక పాల్చినర బండికి ట్యాంక్ ఫుల్ చేశాను సార్ నువ్వు అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు ఆ రోజు నా వైఫ్ బర్త్డే సార్ షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళబోయే ముందు లాస్ట్లో ఆ బండికి నేనే పెట్టాలి పోసాను సార్ బ్లాక్ కలర్ సార్ మేనేజర్ సార్ నేను మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాను ఓకే సార్ చెప్పు ఎక్కడున్నారు జెస్సికా కేసు విషయంగా ఎంక్వైరీకి వచ్చాను ఇంకా ఇక్కడే ఉంటే లేట్ అవుతుంది నేను బయలుదేరి తేటకు వచ్చేనా ఇక్కడ రమస్ మూడేనా ఓ సారీ ఐ టోటల్లీ ఫోర్గాట్ నేను మీకు సెకండ్ వైఫ్ లా అనిపిస్తుంది ఏ ఏంటి అనేది ఆఫీషియల్ వర్క్ కదా అందుకే వర్కే మీకు ఫస్ట్ వైఫ్ అన్న అక్కడే ఉన్నారు షూ ఏమైంది గుట్టలపైన ఆరిస్ థియేటర్ మర్చిపోయాను ఓకే మళ్ళీ కాల్ చేస్తా బై రెడీ సర్ ఏంటి సర్ రెడీయా చూస్తున్నాను సర్ సార్ మీరు చెప్పిన టైం నుంచి ఫాలో అవుతున్నాను సార్ యా కెమెరా టూర్ మాత్రం మాక్సిమైజ్ చేయండి ీస్ సార్ ఈ బండే సార్ విను ముందు మెయిన్ లాక్ చేయి ఎందుకు నేను చెప్పింది మాత్రమే చేయి ముందు వెళ్ళి మెయిన్ లాక్ చేయి తిరుపతి సార్ ఐ నీడ్ ఎ బైక్ ఆల్్రెడీ రెడీ చేసి ఉంచాను సార్ రైట్ వాళ్ళని సీజ్ చేయరా మిగిలినన్ని డోర్స్ తో ఇంట్లో ఎవరెవరు ఉన్నారు మా నాన్న నేను మాత్రమే ఉన్నా చెప్పమంటావా నాన్నకి వద్దు అనవసరంగా టెన్షన్ అవుతారు ఇంకేం చేయమంటా

నేను చెప్పే వరకు తలుపుతారోకో నువ్వు లోపలే ఉండవు సార్ ఎక్కడి నుంచి వస్తున్నావు సెకండ్ ఫ్లోర్ సార్ ఇక్కడ ఏదైనా కారు ఉండండి చూసావా లేదు సార్ ఏది చూడలేదు సార్ ఓకే సార్ ఈ సరౌండింగ్ లో ఉన్న అన్ని సిగ్నల్స్ లో ఆ బండిని ట్రేస్ చేయమని చెప్పాను సార్ చుట్టూ ఉన్న అన్ని స్ట్రీట్స్ ని త్వరగా చెక్ చేయండి ఓకే సార్ అలాగే సార్ ఏ నిజంగానే వాళ్ళు వచ్చారా లేక నేను రప్పించడానికి నువ్వు వేసిన ప్లానా నా టెన్షన్ చూస్తే నీకు ఎగదలిగా ఉందా ఓకే ఓకే కమ్ ఆన్ కూల్ ఇక్కడ ఎవరికి తెలియకుండా ఇద్దరు పోలీసులు మఫ్టీలో సెక్యూరిటీగా ఉంచాను సెక్యూరిటీ అవును ఎప్పుడైతే వాళ్ళు నీ ఇల్లు వెతికి నిన్ను ఫాలో చేసి వచ్చారో ఇక మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఒక మాడకి క్లూ దొరకపోతే ఇంకో మడ ద్వారా క్లూ దొరికినట్టు నేనే క్లూ అవుతానేమో అనిపిస్తుంది మాట్లాడుతున్నావు అది సరే నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు తెలియదు కానీ నీకోసం ఇంత దూరం వచ్చానా లేదా కూల్ గా ఒక గ్లాస్ వాటర్ ఎందుకు ఇవ్వాలి నువ్వేవ్వకపోతే మా ఇల్లేమైనా దూరం అనుకుంటున్నావా అక్కడికి తాగుతాను హే ముఖ్యంగా ఇది నాకు అఫీషియల్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఎవరికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలుసు ఓకే యూ టేక్ కేర్ అల్ కాల్ బ్యాక్ ఓకే బాయ్ ఉండడం కన్నా ఒక బిడ్డకు తల్లిగా ఉండడమే ముఖ్యమా అందరూ అదే అంటున్నారు అంటే నేను పిల్లల్ని కనే మిషిందేనా నాకంటూ ఏ విలువ లేదా అని ఏదేదో అనేదిరా కానీ ఈ సమయంలో ఇటువంటి ఘోరమైన పనిచేస్తూ తనుకోలేదురా రిపోర్ట్ ప్రకారం ఉరేసుకున్నందువల్ల గొంతు భాగంలో తాడు బిగుసుకుపోయి గాయమైంది సార్ ఇంటర్నల్ గా శ్వాసనాళాలు బిగుసుకుపోయి ఊపిరాడుండదు సార్ మీరు సందేహపడినట్టు ఎవరు వచ్చిపోయిన ఆనవాళ్ళు ఏవీ లేవు సార్ అమ్మ అన్నగారుల స్టేట్మెంట్ ప్రకారం డబ్బు గాని నగలు కానీ ఏవి పోలేదు సార్ ప్రస్తుతానికి ది సార్ బట్ కారణం ఏమిటి అన్నది మాత్రం మీ అన్నయ్య గారిని ఎంక్వైరీ చేయాలి సార్